హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారికి ఈరోజు ఉదయం నుండి ఎవరైతే ప్రతి నెల పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారందరి ఇళ్లకు ఈరోజు అధికారులు రావడం అయితే జరుగుతుంది. ఈ అధికారులు గనుక మీ ఇంటికి వస్తే తప్పనిసరిగా ఇవి పెట్టుకొని అయితే ఉండాలి. ఆ డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు ఈ వీడియో తెలియజేస్తాను. ఒకవేళ ఆ డాక్యుమెంట్స్ గనక మీ దగ్గర లేకపోతే ఏం అవుతుంది అనేది కూడా నేనైతే తెలియజేస్తాను. అయితే ఈ అధికారులు ఎందుకు వస్తున్నారు అనేది కూడా మీకైతే వివరంగా అయితే క్లారిటీ అనేది తెలియజేస్తాను. ఓకేనా అండి? ఈ వీడియో చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. మీకు సంబంధించి అంటే పెన్షన్దారులకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం నుండి సర్వే అనేది జరగబోతుంది. ఈ సర్వే అనేది ఎందుకు జరుగుతుంది అనేది చూసుకుంటే గత ప్రభుత్వంలో చాలామంది దొంగ సర్టిఫికేట్స్ అనేది పెట్టుకొని పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా వికలాంగులు, వీరికి వికలాంగతత్వం లేకపోయినా పెన్షన్ అనేది పొందుతూ వస్తున్నారు. అయితే ఇలాంటి వారందరినీ ప్రభుత్వం గుర్తించి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది పొందేందుకు అర్హులైతే అవుతారు. అనర్హులు కలిగిన వారికి ఈ ఫిబ్రవరి నుండి ఈ పెన్షన్ అనేది రద్దు చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే అనర్హత కలిగి ఉంటారో, అంటే ఈ పెన్షన్కి అనర్హులు కలిగి ఉంటారో వారందరిని గుర్తించడానికే ఈ సర్వే అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంటికి అంటే ఎవరైతే పెన్షన్ పొందుతూ ఉంటారో అటువంటి వారి ఇంటికి అధికారులు వచ్చి మీ సర్టిఫికేట్స్ అనే పరిశీలించడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు గనుక ఈ సర్టిఫికేట్స్ లేదు అనుకుంటే మీకు ఈ పెన్షన్ అనేది రద్దు చేయడం అయితే జరుగుతుంది. మీరు గనక వికలాంగులు కనుక అయితే, మీరు అర్హులు అయితే మీరు పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంది అనేది చూసుకుంటే మీ సదరం సర్టిఫికేట్ అనేది మీరు తప్పనిసరిగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ నుంచి తీసుకున్న సర్టిఫికేట్ మాత్రమే పెట్టుకో అయితే ఉండాలి. ఇకపోతే మీ ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు మీ ఇటువంటివి మీరైతే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అధికారులు గనక వస్తే ఇవన్నీ మీరైతే చూపించాల్సి అయితే ఉంటుంది. ఓకేనా అండి? ఈ రోజు నుండి అధికారులు మీ ఇంటికి వచ్చి సర్వే అనేది ప్రారంభించబోతున్నారు. ఓకేనా అండి? ఒకవేళ మీకు గనక సర్టిఫికేట్స్ లేకపోతే ఈ ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుండి పెన్షన్ అనేది పొందలేరు. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.